ఏది జరిగినా మంచికే అన్నట్టు అప్పుడప్పుడు కొన్ని యాక్సిడెంట్లు కూడా మంచికే జరుగుతాయేమో అనిపిస్తుంది. గప్పట్ల ఓట్ల ముంగట ఓ కారుకు యాక్సిడెంట్ అయితే కాటన్లకు కాటన్లు నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఆ కార్లకి వెళ్ళి ఓటర్లకు పంచేతందుకు తీసుకుపోతున్న పైసలట. యాక్సిడెంట్ జరగకుంటే పోలీసులకు ఆ పైసలు దొరికేటియే కావట. ఆగో గట్లనే సేమ్ సీన్ అల్లూరు జిల్లాలో ఓ కారుకు యాక్సిడెంట్ అయింది. కాకపోతే ఈ యాక్సిడెంట్ల నోట్ల కట్టలు కావు కానీ అగో గివి బయట పడ్డాయి.
చూసిరా ఈ కారు నిండా ఎట్లా కుక్కిర్రో గంజాయి పొట్లాలను. ముంగట ఒక డ్రైవరు ఒక ప్యాసింజర్ కూర్చునే సీట్ తప్పితే వెనుక ఓ మనిషి కూర్చునే సందు కూడా లేకుండా ఫుల్ లోడ్ చేసిర్రు గంజాయి ప్యాకెట్లను. బయటికెళ్ళి అవుపడద్దనే కావచ్చు, VVIP లెక్క బ్లాక్ ఫిల్మ్ అద్దాలున్న కార్ల కొంటబోతున్నారు. అల్లూరి జిల్లా డుబ్రిగుంట మండలం అరకు బైపాస్ రోడ్డు కాడ బయటపడ్డది గంజాయి గుట్టు. అయితే మామూలుగా పోలీసు వాళ్ళు చెకింగ్ చేస్తుంటే దొరికింది కాదు, డ్రైవింగ్ చేస్తుంటే కంట్రోల్ తప్పి రోడ్డు పక్కకు గుంతల దిగబడితే కారు నిడిచిపెట్టి పరారైరట లోపడున్న ఇద్దరు స్మగ్లర్ గాళ్ళు. ఇంతకు కార్ల ఏముంది, ఎందుకు వాళ్ళు పారిపోయారు అని తొవ్వంట పోయే పబ్లిక్ చూసి కారు అద్దాలు వలగొట్టి చూస్తే గంజాయి గుట్టు బయటపడ్డది. ఇక పోలీసు వాళ్ళకి గిది సంగతి అని ఫోన్ కొట్టి చెప్తే క్రేన్ పట్టుకొచ్చి రోడ్డు మీద గుంజి తీసిర్రు. కానీ కార్లల్లో గంజాయి స్మగ్లింగ్ చేసే స్మగ్లర్ గాళ్ళు ఇవ్వలు కవపడకుండా సీట్ల కిందనో వెనక డిక్కీలనో సైడ్ డోర్లలో దాచిపెట్టి సీక్రెట్ గా తీసుకుపోయే ప్రయత్నం చేద్దురు. గట్ల పట్టకపోతే ఏం సంపాదిస్తాం, ఎన్ని ట్రిప్పులను కొడతాం, గుంజితే గుట్టనే గుంజాలి అని పెద్ద టార్గెట్ పెట్టుకొని కారు నిండా నింపి కొంట పోదామని చూసిర్రు. కానీ అత్యాశ కొంపకు చేటన్నట్టు అదుపు తప్పి గుంతల దిగబడ్డది. మరి ఇట్లా అదుపు తప్పి గుంతల దిగకుంటే పోలీసు వాళ్ళకు దొరుకుతుండేనో వాళ్ళ కళ్ళు కప్పి బయట పడుతుండేనో గాని మొత్తానికి యాక్సిడెంట్ కూడా పోలీసు వాళ్ళకు సహాయపడుతుంటే చూడిట్లా.